కర్నూలులో ప్రైవేట్ ట్రావెల్ బస్సు దగ్ధమైంది ఈ ప్రమాదంలో తల్లి కూతుళ్ళు సజీవ దహనమయ్యారు తల్లి కూతుళ్ళు సంధ్యారాయిని చందనగా కూడా గుర్తించడం జరిగింది వారి స్వస్థలం మెదక్ జిల్లాగా కూడా తెలుస్తోంది కూతురు చెందన బెంగళూరులో సాఫ్ట్వేర్గా ఉంది కూతురు కూతురుతో కలిసి బెంగళూరు వెళ్తూ ఉండగా కూడా ఈ ప్రమాదం చోటు చేసుకుంది కర్నూల్లో ప్రైవేట్ ట్రావెల్ బస్సు దగ్ధమైన సంఘటనలో మెదక్ జిల్లాకు చెందిన తల్లి కూతురు ఒకటేసారి మృతి చెందారు మెదక్ మండలం శివాయిపల్లికి చెందిన తల్లి కూతుళ్ళు మంగ సంధ్యారాణి మంగ చందన ప్రాణాలు కోల్పోవడం విషాదకరం మెదక్ జిల్లా శివాయిపల్లికి చెందిన మంగ ఆనంద్ కుమార్ గౌడ్ రెండు వేల ఏడు నుంచి కూడా మస్కట్లో సాఫ్ట్వేర్గా ఉద్యోగం చేస్తూ భార్య సంధ్యారాణితో కలిసి అక్కడే ఉంటూ ఉన్నారు అయితే బంధువుల పెళ్లి కోసం కొద్ది రోజుల కిందటే భార్య భర్తలు ఆనంద్ కుమార్ గౌడ్ అలాగే సంధ్యారాణి హైదరాబాద్కి అయితే రావడం జరిగింది బంధువుల పెళ్లితో పాటు దీపావళి పండుగ కూడా ఉండడంతో బెంగళూరులో సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్న వారి కూతురు చందన అలహాబాద్లో ఐఐటి చదువుతున్న కొడుకు శ్రీవల్లభ కూడా హైదరాబాద్కి రావడం జరిగింది వారం రోజుల తర్వాత అంటే పండగ ఆ పెళ్ళి ఏదైతే ఉందో అదన్నీ ముగించుకొని కూడా ఆనంద్ మస్కట్కి తిరిగి వెళ్ళిపోగా కొడుకు శ్రీవల్లభ కూడా అలహాబాద్ వెళ్ళిపోవడం జరిగింది అయితే సంధ్యారాణికి జ్వరం రావడంతో ప్రయాణాన్ని వాయిదా వేసుకుంది దీపావళి తర్వాత కూతురు చందనను బెంగళూరులో వదిలిపెట్టి తాను తిరిగి మస్కట్ వెళ్లేందుకు కూడా ప్లాన్ చేసుకుంది ఏ క్రమంలోనే ప్రైవేట్ ట్రావెల్ బస్సులో బెంగళూరు వెళ్తూ ఉండగా ఈ దుర్ఘటన సంభవించడం చాలా దురదృష్టకరం ప్రమాదం జరిగిన బస్సులోని తల్లి కూతురు కూడా ఉన్నట్లుగా తెలుస్తూ ఉంది ఈ దుర్ఘటనకు సంబంధించి అక్కడ ఉన్నవారు కొంతమంది ఇష్యూకి సంబంధించి మాట్లాడుతూ ఉన్నారే మాట్లాడుతున్నారు సార్ చూద్దాం పద్దెనిమిది సంవత్సరాల క్రితం మస్కట్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తాడు వాళ్ళ పిల్లలు భార్య బిడ్డ చందన తల్లి గారి తల్లిగారింటికి వచ్చి తిరుగు ప్రయాణంలో హైదరాబాద్ నుంచి కర్నూలు బస్ బెంగళూరు వెళ్తుండగా కర్నూలు దగ్గర బస్సులో ఫైవ్ ఫైర్ అయితే పండించడం జరిగింది దానికోసం మా గ్రామస్తుల మధ్య గ్రామంలో మంగ సిద్ధగోడు గారి కుమారుడు మా ఆనందగోడ్ అలియాస్ వేణుగోడు గారి భార్య భార్య అగు కూతురు సంధ్యారాణి చందన గారు మొన్న పద్నాలుగో తారీఖు నాడు మెదక్ మండలం పాప పావన్పెట్టి మండలపు వాళ్ళ తల్లిగారి ఇంటికి వచ్చి తిరుగు ప్రయాణంలో హైదరాబాద్ నుంచి బెంగళూరు బయలుదేరుతుండగా వాళ్ళు స్థిరంగా మస్కట్లో స్థిరపడ్డారు వాళ్ళ కూతురాకు ఆమె జాబ్ గురించి బెంగళూరులో పికప్ చేసి తిరుగు ప్రయాణానికి బయలుదేరుతున్న ఇలాంటి సంఘటన జరిగింది ఇలాంటి సంఘటనకు మా గ్రామస్తులందరము సిద్ధాంగి వ్యక్తం సంవత్సరాలు